అందరికీ నమస్కారం. సింహరాశి గురించి 18, 19 రోజుల్లో ఏం జరగబోతుంది అనేది తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సింహరాశి వారికి బృహస్పతి జూన్ నుండి లాభస్థానం నందు సంచరిస్తున్నాడు. శని 8వ స్థానం నందు అష్టమ శని ప్రభావం సంచరిస్తున్నాడు. రాహువు జూన్ నుండి 7వ స్థానం నందు, కేతు నుండి 1వ స్థానం నందు సంచరిస్తున్నాడు. ఆయా గ్రహాల సంచారం నైవేద్యంలో సింహరాశి వారికి 2025 సంవత్సరంలో మధ్యస్థం నుండి చెడు ఫలితాలు అధికంగా ఉన్నాయి. సింహరాశి జాతకులు ఆవేశపూరిత నిర్ణయాల వల్ల నష్టపోయే పరిస్థితులు కనబడుతున్నాయి. కుటుంబ సమస్యలు, గొడవలు అధిగమిస్తున్నాయి. అలాగే సింహరాశి వారికి ఈ 2 రోజుల్లో ఒక స్త్రీ కారణంగా ధన నష్టం జరగబోతుంది. 2 రోజులు మీరు స్త్రీల వల్ల కొంత జాగ్రత్త ఉండండి. ఆ స్త్రీ ఎవరి వల్ల పరిచయం అవుతారో, ఎలా పరిచయం అవుతారో మీకు తెలియకుండానే మీరు ఆమె వల్ల మోసపోతారు. కొంత ధన నష్టం కూడా కలుగుతుంది. అష్టమ శని ప్రభావం చేత ఆరోగ్య విషయాలందు ఖచ్చితమైన జాగ్రత్తలు వహించాలి. జన్మకేతువు ప్రభావం చేత పనులయందు చిరాకులు, ఒత్తిళ్లు ఏర్పడతాయి. లాభస్థానంలో గురుడి అనుకూలత వలన ఎన్ని సమస్యలు ఎదురైనప్పటికీ మనోధైర్యంతో మీరు ముందుకు వెళ్ళి పని పూర్తి చేస్తారు. సింహరాశి వారికి ఇంతటి ధైర్యం ఉన్న ఒక స్త్రీ వల్ల కొంత ధనం నష్టపోతారు. మీరు చాలా జాగ్రత్త ఉండండి. సింహరాశి వారు ఈ 2 రోజుల్లో గొడవలకు, ఆవేశపూరిత నిర్ణయాలకు దూరంగా ఉండాలని సూచన. సింహరాశి జాతకులు ఈ జూన్ నెలలో మరింత శుభ ఫలితాలు పొందడం కోసం శనివారం శనీశ్వరుడికి తైలాభిషేకం చేసుకోవడం మంచిది. సింహరాశి వారు వ్యాపారం చేసేవారికి మధ్యస్థ ఫలితాలు అధికంగా కనిపిస్తాయి. సింహరాశి వారికి అష్టమ శని ప్రభావం చేత పనులయందు చికాకులు, అనారోగ్యం సమస్యలు అధికమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. రాహుకేతువుల ప్రభావం చేత కుటుంబ సభ్యులకు ఆందోళన, ఒత్తిడులు అధికమవును. పనులయందు ఆచితూచి వ్యవహరించాలని సూచన. ఈ మాసం మీకు అనుకూలంగా లేదు. కొత్త వారితో పరిచయాలు ఏర్పడతాయి. సాధ్యం కాని పనులు పూర్తవుతాయి. కోర్టు వ్యవహారాలయందు ఇబ్బందులు ఏర్పడును. వాహన ప్రమాదాలు జరుగుతాయి. కాబట్టి మీరు కొంతమేరకు జాగ్రత్త ఉండండి. శ్రద్ధతో పనిచేస్తారు. కొంత పరిశ్రమలు ప్రారంభించేందుకు అనుకూల సమయం. కొత్త పరిచయాలతో కొంత జాగ్రత్త ఉండండి.